Bigg Boss హౌస్లో ఇప్పటికే మొదటి వారం క్యాప్టెన్సీ టాస్క్ సందర్భంగా ఒక టాస్క్ అయితే పూర్తి చేసుకో ఇప్పుడు రెండో లెవెల్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఎంతమంది హౌస్మేట్స్ వస్తారు అనేది డిసైడ్ చేసుకోవాలని చెప్పేటప్పుడు pallavi Prashanth, యావర్, అర్జున్ అంబటి, ఇక్కడ శివాజీతో పాటు బోలా సైతం రావడానికి రెడీ అవుతూ కనిపించారు. అయితే ఇందులో మరికొంతమంది కూడా నేను వస్తాను నేను వస్తాను అంటూ డిస్కస్ చేస్తున్నారు. అందులో రతిక కూడా ఒకరు ఉన్నారు. అయితే వీళ్ళలో ఫైనల్గా ఎవరు రావాలి అనేది బిగ్ బాస్ మరోసారి అనౌన్స్ చేసేటప్పుడు డిస్కషన్ అనేది తేలుతుంది.
టాస్క్
మొదలయ్యే ముందే హౌస్ క్లీనింగ్ మొత్తం హౌస్ మేట్స్ అందరూ ఒకరి పనులు ఒకరు పంచుకుంటూ పని చేసుకుంటున్నారు. ఇక్కడ కిచెన్ పని అంతా పూర్తి చేసుకొని రతిక అయితే గౌతమ్తో కలిసి ఫుడ్ తింటూ ఉంటుంది. బయట విషయాల కోసం అడుగుతున్నప్పుడు రతిక మాత్రం ఏటి చెప్పను, ఏ విషయాలు కూడా మాట్లాడను గౌతమ్ అంటుంది. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చినప్పటి నుండి చాలా ట్రెడిషనల్గా ఉంటున్నావు, చాలా చేంజింగ్గా కనిపిస్తున్నావు, ఏంటి స్క్రీన్ మీద నిన్ను నువ్వు చూసుకొని అసహ్యం పడ్డావా అంటూ గౌతమ్ వేసిన కౌంటర్కి నేనేమి చెప్పను అంటూ సమాధానం చెప్తుంది. అలానే శివాజీ సైతం యాడ్ అవుతారు వీళ్ళిద్దరు డిస్కషన్లో. అలా కాసేపు సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు.